అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. గత కొద్ది రోజుల నుండి ఆరోగ్యం బాగాలేక గట్టిగా వీడియోలు చేయలేకపోతా ఉన్నా. ఈరోజు కూడా కొంత హెల్త్ సెట్ కాలేదు. అయినా సరే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాస్తవాలను మీ ముందు పెట్టాలనేటటువంటి ఆలోచనతో మీ ముందుకు వచ్చిన. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ లీడర్ల కుమ్ములాటలు బయటపడుతున్నాయి, వాళ్ళ కొట్లాటలు బయటపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను ఒక ఎంపీ కొట్టిండట ఒక మంత్రి కారులో. చాలా దారుణమైనటువంటి సంఘటన ఇది. సోషల్ మీడియాలో ఈ వార్త ఇప్పుడు సర్క్యులేట్ అవుతా ఉన్నది. నిన్న కూడా కొన్ని పేపర్లలో ఈ వార్త వచ్చింది. తెలుగు స్క్రైబ్ అనేటటువంటి ఒక వాట్సాప్ ఛానల్లో ప్రధానంగా ఈ వార్త చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ఒక ఎంపీని ఎమ్మెల్యే ఎందుకు కొట్టిండు, ఒక ఎమ్మెల్యే ఎంపీని ఎందుకు కొట్టిండు, ఈ సంఘటన మంత్రి కారులో ఎందుకు జరిగింది, అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఏం నడుస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో? కాంగ్రెస్లో ఇప్పటి నుండి కాదు, స్టార్టింగ్ నుండి పెద్ద పంచాయతీలే. ఆ మంత్రి అంటే ఈ ఎమ్మెల్యే కూడదు, ఈ ఎమ్మెల్యే అంటే ఆ మంత్రి కూడదు, ఆ ఎంపీ అంటే ఈ ఎంపీ కూడదు, ఆయన సీనియరు ఈయన జూనియరు, నువ్వు కిత్తా నే కిత్తా, నువ్వెంత నేనింత అనేటటువంటి ఒక పంచాయతీ కాంగ్రెస్లో స్టార్టింగ్ నుండి ఉంటుంది. ఇప్పుడు ఆ కుమ్ములాటలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఎందుకు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే పైన చేయి చేసుకున్నాడు, అసలు జరిగినటువంటి సంఘటన ఏందనేది బ్రీఫ్గా మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇగో బిగ్ బ్రేకింగ్ న్యూస్ అట. మంత్రి గారి కారులో ఎమ్మెల్యేను కొట్టిన ఎంపీ. ఒక మంత్రి కారులో ఒక ఎమ్మెల్యేను ఎంపీ కొట్టిండట, చెంప మీదకి వెళ్ళి ఇట్లా సరిసిండట, ఏంది నీ కథ అని చెప్పి కొడితే మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ నేతల కుమ్ములాట. ఇది మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించినటువంటి పంచాయతీ. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ నేతల కుమ్ములాట బయటపడ్డది. ఇప్పుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కారులో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కొట్టిన ఎంపీ మల్లు రవి, తిరిగి ఎంపీ మీద దాడి చేసిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఎవరు? మల్లు రవి ఎంపీ చెంప మీదకి వెళ్ళి కొట్టిండట. ఎక్కడ కొట్టిండు, దేనికి కొట్టిండు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కారులో ఏదో పంచాయతీ నడుస్తూ ఉంటే వీళ్ళిద్దరు కూర్చున్నారట, చెంప మీదకి వెళ్ళి కొట్టుకున్నారట. కొట్టుకోవాల్సినటువంటి అవసరం ఏంది, ఇంత పెద్ద పంచాయతీ ఎందుకు నడిచింది అనేది మనం ఒకసారి చూసుకుంటే, గద్వాల కాంగ్రెస్ నాయకురాలు సరితా తిరుపతయ్యను స్టేజ్ మీదికి రాకుండా ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలలో పాల్గొనకుండా అడ్డుకుంటున్న ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సరితా తిరుపతయ్య అని చెప్పి ఒక నాయకురాలు ఉంటుంది. ఆమె రీసెంట్గా ఓడిపోయింది. ఆమెను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలలో పెద్దగా ఎంకరేజ్ చేస్తలేడు. ఏది కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే. ఆమె ఎందుకు రావాలా, ఆమె ఓడిపోయినటువంటి నేత, ఆమెకి ఏం పని ఉంటుంది, నేను నాకు నచ్చట్లేదు, అది కుదరదు, ఆమె రావాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈయన ఎప్పటి నుండో అన్ని ప్రభుత్వ కార్యక్రమాలకు ఆమెను దూరం పెడతా వస్తున్నాడు. అయితే గతంలో జూపల్లి కృష్ణారావు గారు కూడా వీళ్ళని పిలిపించుకొని మాట్లాడిండట, అరే మీరు గట్ల చేయొద్దు, కలిసి ముందుకు పోండి, గట్ల ఎట్లుంటుంది, ప్రోటోకాల్ అంటే అందరు ప్రోటోకాలే ఫాలో కావాలి కదా, ప్రోటోకాల్ని ఉల్లంఘించొద్దు కదా, అందరు కలిసి ముందుకెళ్ళండి, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు, అందరు మనోళ్ళే కదా, అందరూ మంచిగా ఉండండి అనేటటువంటి అంశాన్ని జూపల్లి కృష్ణారావు గారు చాలాసార్లు మాట్లాడినట్టు చెప్పిండట. ఇగో చాలా క్లియర్గా వార్త కూడా ఉంది. ఇప్పటికే పలుసార్లు ప్రోటోకాల్ రగడ కాగా సర్ది చెప్పాలని చూసిన మంత్రి జూపల్లి కృష్ణారావు, కానీ పెద్దగా వాళ్ళు వినలేదు, పట్టించుకోలేదు. అయితే ఇటీవల భూభారతి రైతు అవగాహన సదస్సులో గొడవ కాగా మంత్రి పొంగులేటి కారులో గన్మెన్లను దించేసి ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో వెళ్ళగా ఓడిపోయిన సరితా తిరుపతయ్యను ఎలా ఎంకరేజ్ చేస్తారంటూ వాదనకు దిగిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కారులో మల్లు రవిను బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఇద్దరిని తీసుకుపోతున్నాడు పొంగులేటి సీనన్న. ఆల్రెడీ వీళ్ళిద్దరు పంచాయతీ నడుస్తుంది, వీళ్ళిద్దరిని కలుపుదాము, ఎట్లనో అట్లా సర్ది చెప్దాము, వీళ్ళని ఇద్దరిని ఎట్లనో మజ్జిగ చేసుకుందాం అనేటటువంటి ఆలోచనతోటి పొంగులేటి సీనన్న వాళ్ళ గన్మెన్లు దించి వాళ్ళ గన్మెన్లను వెనక కార్లు ఎక్కించుకొని మల్లు రవిని బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఇద్దరిని తీసుకొని పోతుంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పొంగులేటి సీనన్న ముంగటి సీట్లో కూర్చున్నాడట, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వెనకాల, అట్లనే మల్లు రవి కూడా వెనక సీట్లో కూర్చున్నాడట. కూర్చున్నప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మల్లు రవితో చెప్పిండట, మీరు గట్లెట్లు ఎంకరేజ్ చేస్తారని, ఆమె ఓడిపోయినటువంటి లీడరు, మీరు ప్రభుత్వ కార్యక్రమాలలో రావాలి, మీరు ప్రోటోకాల్ ఫాలో కావాలంటే నేను నేనెట్లా ఫాలో అయితే అది పద్ధతి కాదు కదా. ఆమె ఓడిపోయినటువంటి నాయకురాలను తీసుకొచ్చి మీరు అమ్మ చేస్తాం, అది అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం అంటే కుదరదు కదా అన్న, అది పద్ధతి కాదు కదా అని చెప్పి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మల్లు రవి గారితో మాట్లాడిండట. మాట్లాడినప్పుడు మల్లు రవి సీనియర్ లీడరు, మరి ఆయనకి ఏమైందో, నువ్వు నాకెదురు చెప్తావా ఏందనుకోని ఒక్కటి ఇచ్చిండట. ఎవరికి? బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మీద దాడికి దిగిండు మల్లు రవి అనేది పెద్ద చర్చ. తర్వాత నువ్వు నన్ను కొట్టుడు ఏంది అని చెప్పి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మల్లు రవి గారి పైన చేయి చేసుకున్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వార్త. ఇద్దరు కొట్టుకున్నారట. తర్వాత పొంగులేటి సీనన్న ముంగటి సీట్లో కూర్చున్నాడట. పాపం పొంగులేటి సీనన్న ఏం చెప్పలేకపోయిండట, వాళ్ళ దిక్కు చూసి ఆశ్చర్యపోవడం తప్ప పొంగులేటి సీనన్న నోరు మెదపలేకపోయింది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక పెద్ద చర్చగా. కోపంతో ఊగిపోయిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చెంప మీద కొట్టిన మల్లు రవి, తనేం తక్కువ తినలేదంటూ ఎంపీ మీద దాడి చేసిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. తర్వాతిగో ఊహించని పరిణామాలతో షాక్ అయిన మంత్రి పొంగులేటి కారులో ముందు కూర్చోగా మౌనంగా ఉండిపోయాడని, ఆ మౌనంగా ఉండిపోవడమే కానీ ఆపే ప్రయత్నం చేయలేదట. పాపం పొంగులేటి సీనన్న వాళ్ళని ఆపే ప్రయత్నం కూడా చేయలేదట. ముంగటి సీట్లో కూర్చున్నాడట. గన్మెన్లను దించేసి వెనక కార్లకు పంపించేది. ఇప్పుడు ఏం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఒక్క లీడర్ వల్ల వీళ్ళు కొట్టుకున్నారు. ఆ లీడర్ ఎవరు? సరిత తిరుపతయ్య. ఆమె సరితా తిరుపతయ్య ఓడిపోయినటువంటి లీడర్. ఆమె ఆమె ఓడిపోయినటువంటి వ్యక్తి. ఆమెను ఎట్లా మీరు ఎంకరేజ్ చేస్తారు? ఆమె ఓడిపోయినటువంటి వ్యక్తితో మాకేం పని ఉంటుంది? ప్రభుత్వ కార్యక్రమాలకు ఆమె ఎందుకు హాజరు కావాలా? ఆమెను మేము ఎందుకు ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మల్లు రవితో చెప్పిండట. చెప్తే నువ్వు గట్టెట్లే చెప్తావు, అందరినీ కలుపుకొని ముందు పోవాలా, ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవదు, ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మాట్లాడినట్టున్నాడు. ఇక నచ్చలేదు, ఏదో కొట్టుకున్నారు. కానీ ఈ పంచాయతీ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. అంటే వీళ్ళిద్దరే ఉన్నారా, ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి లీడర్లు చాలా మంది ఉన్నారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అంటే ఇప్పుడు మీరు మీరు తన్నుకొని మీరు మీరు కొట్లాడుకుంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏమనుకోవాలా? ఇప్పుడు మీరు ప్రజల కోసం గెలిచిర్రా, లేకపోతే మీరు తన్నుకొని గెలిచిర్రా? ప్రజల కోసం పనిచేయడానికి గెలిచిర్రా, కారులో తన్నుకొని గెలిచిర్రా? మీ కొట్లాట ఏందండి మాకు అర్థం కాదు. రాజకీయాలలో ఏమైనా ఇబ్బంది ఉంటే పక్కన పెట్టండి. నిజంగా మీరు తన్నుకున్నారా? వార్త బయటికి ఎందుకు వచ్చింది? లోపల లోపల తన్నుకోవచ్చు కదా.
ఇప్పుడు ఆ వార్త బయటకు వచ్చి సోషల్ మీడియాలో పంచాయతీ, కాంగ్రెస్ పార్టీ పరువు పోయినట్టయింది, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ తన్నుకున్నారట మంత్రి కారులో అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అంటే ఇప్పుడు ఇవి ప్రతిపక్ష పార్టీలకు ఫేవర్ అన్నట్టే కదా. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఏం మాట్లాడుకోవాలా? అరే మీ కాంగ్రెస్ పార్టీలో ఎంపీ ఎమ్మెల్యేలే కొట్లాడుకుంటారు మంత్రి కారులో, మీరేందయ్యా బాబు మాట్లాడాల్సింది, మీరేందయ్యా బాబు చెప్పాల్సింది అని చెప్పి ప్రతిపక్ష పార్టీ లీడర్లు అధికార పార్టీని క్వశ్చన్ చేస్తారు కదా, మాట్లాడతారు కదా. మీరు ఏం మాట్లాడారు, ఏం చెప్తారు, ఇంకా ఏం చెప్పగలుగుతారు? ఇదేనా ఇదేనా అంటున్నా మీ అధికారం, ఇదేనా మీ కథ, ఇదేనా? స్టార్టింగ్ నుండి, ఇప్పటి నుండి కాదు, ఈ కాంగ్రెస్లో పంచాయతీ నువ్వు గీత్తా అంటే నేను గీత్తా, నువ్వేందంటే నేనేంది, నీ కథ ఏందంటే నా కథ ఏంది, ఇవన్నీ పక్కన పెట్టండి కాస్త. ఈ రాజకీయాలు తర్వాత లీడర్ల కోసం మీకు పంచాయతీ ఏందండి? ఇప్పుడు సరితా గారు వస్తే ఏంది, రాకపోతే ఏంది? ఆమె వస్తే బాధ ఏంది, ఆమె రాకపోతే బాధ ఏంది, ఆమె స్టేజ్ ఎక్కితే బాధ ఏంది, స్టేజ్ ఎక్కకపోతే బాధ ఏంది? మీరు ఏం చేస్తున్నారు? మీరు మంచి పని చేస్తున్నప్పుడు చేయాలి, మీరు మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు చేయాలి, పబ్లిక్ కోసం పని చేస్తున్నప్పుడు చేయాలి. పబ్లిక్ కోసం పనిచేస్తున్నప్పుడు ఎంపీ వస్తే ఏంది, ఎమ్మెల్యే వస్తే ఏంది, ఓడిపోయిన వాళ్ళు వస్తే ఏంది, గెలిచిన వాళ్ళు వస్తే ఏంది? పబ్లిక్ కోసం మంచి పని చేస్తున్నాము అనే ఆలోచన ఉన్నప్పుడు చేసేయాల్సిందే. ఈ పంచాయతీలు ఏంటంటే కొట్టుకుంటారండి ఎవరైనా? ఒక ఎంపీ ఎమ్మెల్యే కారులో కొట్టుకుంటారా? మంత్రి కారులో మళ్ళా? ఎంత దారుణమైనటువంటి ఘటన ఇది. సో చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇది. సోషల్ మీడియాలో ఈ వార్త గట్టిగా ప్రచారం అవుతున్నది, మొత్తం నెట్టెంట వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా ఈ అంశం చూసిన తర్వాత పరిశాన్ అయ్యారట. మరి ఈ అంశం పైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమైనా స్పందిస్తారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమైనా స్పందించేటటువంటి అవకాశం ఉందా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ రాజకీయాలు బంద్ చేసుకోవాలి, కుమ్ములాట రాజకీయాలు, ఈ కొట్లాట రాజకీయాలు, ఈ పంచాయతీలు బంద్ చేసుకోవాలి. మేము అనుకున్నాం కాంగ్రెస్ ఎంతసేపు లోపల లోపల ఫైట్ చేసుకుంటారు తప్ప ఈ కొట్టుకోవడం తిట్టుకోవడం పెద్దగా ఉండదు, అలగడం మాత్రమే ఉంటుంది అనుకున్నాం. ఆఖరికి చెంపల మీదకి వెళ్ళి కొట్టుకునేటటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఈ అధికారం ఎటుపోతున్నది, లీడర్లు ఎటుపోతున్నారు? ఈ రాజకీయ పంచాయతీలు ఏందండి నాకు అర్థం కాదు. మీరు మీరు డిస్టర్బ్ అయ్యి మీరు మీరు ఏదో చేసుకుంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మీ ఈగో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర పెట్టుకోండి, ప్రజల మీద రుద్దకండి ఆ ఈగో ప్రాబ్లమ్స్ అన్ని తీసుకొచ్చి. మీకు ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోవాలి. మీరేదో కొట్లాడుకొని మీరేదో పంచాయతీ పెట్టుకొని గా ఎంపీ తోటి నాకేంది, ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యే కొట్టుకుంటేనేమో నియోజకవర్గం ఆగమైనట్టే కదా. ఏ గా ఎంపీ కేంద్రంలోకి వెళ్ళి పట్టుకురావాలని ఎమ్మెల్యే అంటాడు, ఏ నువ్వు రాష్ట్ర ప్రభుత్వంలో పట్టుకొచ్చి జనాలకు మంచి చేయని ఎవరు ఆ ఎంపీ చెప్తాడు. అంటే ఇక్కడ మళ్ళీ పబ్లికే కదా ఇబ్బంది అయ్యేది. ఓ ఒక ఎంపీ ఎమ్మెల్యే కొట్టుకున్నప్పుడు నువ్వు కిత్తా అంటే నేను కిత్తా అన్నప్పుడు ఇద్దరు కలిసి ఉండకపోతే ఇంకెందుకు, ఇద్దరు కలిసి ఉండకపోతే ఇంకేం జరుగుతుంది? ఎమ్మెల్యే ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చినా ఎంపీ దాన్ని కట్ చేయడమే కదా, ఎంపీ ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చినా ఎమ్మెల్యే దాన్ని కట్ చేయడమే కదా. కలిసి ఉంటేనే ముందుకు పోతుంది కదా ఒక వ్యవస్థ. కలిసి ఉండే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా ఈ కొట్లాట రాజకీయాలు, తన్నులాట రాజకీయాలను ఎవరు ఎంకరేజ్ చేయరు. కానీ అట్లీస్ట్ కాంగ్రెస్ ఇప్పటికైనా కొంత మంచి రాజకీయాలు చేయండి, నీచ రాజకీయాలు బంద్ చేయండి, బంద్ చేయండి అంటున్నాం. ఒక మంత్రి కారులో కొట్టుకోవడం ఏందండి నాకు అర్థం కాదు. కొట్టుకోవడం ఏంది?
ఈ బంద్ చేయండి ఫస్ట్, పబ్లిక్ కోసం పనిచేయండి. మీకు మంచి అవకాశం వచ్చింది. మీరు రాజకీయాల కోసం తను తన్నుకోవడం కొట్టుకోవడం ఏంటని నాకు అర్థం కాదు. ఇవి బంద్ చేయండి ఇమీడియట్లీ. ఎవరో రాదు, ఎవరో వస్తే ఏంది, ఎవరో రాకపోతే మీకేందండి? సరే చూద్దాం ఏం జరగబోతుందో.